వైఎస్ఆర్ కుటుంబం వెన్నంటే నడిచిన వారిని ఎన్నటికీ మర్చిపోదని మరోసారి నిరూపించుకున్నారు. విశ్వసనీయత అనే పునాదుల మీద, నమ్మకం అనే పిల్లర్లతో రాజకీయ ప్రస్థానాన్ని నిర్మించుకున్న కుటుంబం వైఎస్ కుటుంబం. నాడు వైఎస్ఆర్ అయినా నేడు జగన్ అయినా అదే విశ్వసనీయత, నమ్మకానికి పెద్దపీట వేస్తున్నారు. తండ్రి అడుగుజాడల్లో రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ తండ్రి వైఎస్ఆర్ కీర్తిని మరింత ఇనుమడింప చేసేలా ఓ నిర్ణయం తీసుకున్నారు. జగన్ తన తండ్రితో పాటు పనిచేసిన వారినెవ్వరినీ కూడా మర్చిపోలేదు. తన తండ్రి కోసం మరణించిన వారిని మర్చిపోలేదు. తన తండ్రితో కలిసి మరణించిన కుటుంబాలను మర్చిపోలేదు. అందుకు ఐఏఎస్ సుబ్రహ్మణ్యం కుటుంబమే ఓ ఉదాహరణ. ఒక్కసారి 10 ఏళ్లు వెనక్కి వెళితే కీర్తి శిఖరాన అప్రతిహతంగా విరాజిల్లుతున్న ఓ మహానాయకుడి పరిపాలన ఔన్నత్యం కళ్ల ముందు కనిపిస్తుంది. ఆ మహానేతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి. 2004 నుండి 2009 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలించి భారతదేశ చరిత్రలో ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రికి సాధ్యం కాని సొంత ఇమేజ్ ను సంపాదించుకున్నారు. ప్రజా అభిమానం రోజురోజుకి సముద్రమంత విస్తృతంగా, ఆకాశమంత విశాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో పెరిగిపోయింది. అన్నం పెట్టిన వైఎస్ఆర్, ఆరోగ్యశ్రీ ఇచ్చిన వైఎస్ఆర్, ఉన్నత విద్యనిచ్చిన వైఎస్ఆర్, సొంత గూడు కట్టించిన వైఎస్ఆర్ అంటూ పూరి గుడిసెల్లోని పేదలు సైతం గుండెల్లో గుడి కట్టుకున్న నాయకుడిగా వైఎస్ఆర్ తన పాలనతో ప్రతి గడపని, ఆ గడపలోని ప్రతి గుండెని ప్రభావితం చేశారు. ఆంధ్రప్రదేశ్ పాలన అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు సాగిపోతున్న వేళ ఎవరికి కన్ను కుట్టిందో కానీ ఓ మహా విషాదం సంభవించింది. అది సెప్టెంబర్ 2, 2009. నల్లకాలువ అడవుల్లో పావురాల గుట్ట వద్ద ఓ రాజకీయ మహావృక్షం నేలకూలిపోయింది. చిత్తూరు జిల్లా వెళుతూ ఉండగా వైఎస్ఆర్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదవశాత్తు కూలిపోయింది. రచ్చబండకొచ్చి తమ కష్టాలు తెలుసుకుంటాడని ఎదురు చూసిన ప్రజలు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసినా వైఎస్ఆర్ రాలేదు. 24 గంటల పాటు యావత్ ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ విమానాలను సైతం రంగంలోకి దించి గాలించినా వైఎస్ఆర్ కానరాలేదు. మా వైఎస్ఆర్ దమ్మున్నోడు, ధైర్యమున్నాడు, ఆ యాప్ప యాడున్నా పొద్దున్న కల్లా వచ్చేస్తాడని సీమ వాసులంతా గుండె ధైర్యంతో కను రెప్పలు మూయకుండా ఎదురు చూసినా వైఎస్ఆర్ తిరిగి రాలేదు. ఊరు వాడ ఏకమై గాలించారు. చెట్టు పుట్ట గుట్ట అన్న తేడా లేదు. కొండ కోన వాగు అన్న భేదం లేదు.
నల్లమల అడవుల్లో ఎన్నడూ జరగనంత గాలింపు జరిగింది. దట్టమైన అడవి, కమ్ముకున్న మబ్బులు, దారిలో ప్రవహిస్తున్న వాగులు, పైన వర్షం, కాళ్ల కింద బురద. అయినా సరే పోలీసులు, నాయకులు, అభిమానులు, సామాన్య ప్రజలు వైఎస్ఆర్ను వెతుకుతూనే ఉన్నారు. కళ్లల్లో సుడులు తిరుగుతున్న కన్నీళ్లు, మనసులో మెదులుతున్న మధుర జ్ఞాపకాలు, మెదడులో ఏమయ్యిందో మా రాజన్న కన్న ఆలోచనలు, ఇలా లక్షలాది మంది వైఎస్ఆర్ కోసం కోట్ల కళ్లతో వెతికినా ఎక్కడా ఆచూకీ కానరాలేదు. రాష్ట్రమంతా టీవీల ముందు అతుక్కుంది. ఎప్పుడు ఏ టీవీలో మా రాజన్న వచ్చాడన్న వార్త చెప్తాయోనన్న ఆతృతతో వైఎస్ఆర్ అభిమానులు ఎదురు చూశారు. కానీ 24 గంటలయ్యేసరికి ఆర్మీ అధికారులు ఓ పిడుగులాంటి వార్త చెప్పారు. అందరి పూజలు వృధా, అందరి ఆశలు ఆవిరైపోయాయని ప్రకటించారు. 6 కోట్ల మంది ప్రజల గుండె చప్పుడైన వైఎస్ఆర్ గుండె ఆగిపోయిందని సాధించిన నాయకుణ్ణు దేవుడు తీసుకువెళ్లిపోయాడని ప్రకటించారు. వైఎస్ఆర్ హెలికాప్టర్ క్రాష్ అయింది, వైఎస్ఆర్ ఇక లేరు, ఇక ఎప్పటికీ రారు అని ప్రకటించారు. అంతే, ఒక్కసారిగా రాష్ట్రం దిక్కులు పిక్కటిల్లేలా బోరుమంది. వైఎస్ఆర్ను అభిమానించే గుండెలు పగిలిపోయాయి. వైఎస్ఆర్ని ఆరాధించే వారి కళ్లలో కన్నీటి సముద్రం ఉప్పొంగిపోయింది. వైఎస్ఆర్ నాయకత్వంలో నడిచిన నాయకులంతా కుంగిపోయారు. అంతటి మహా విషాదంలో వైఎస్ఆర్తో పాటు ఆయన వెంట ఉన్నవారు కూడా మరణించారు. చీఫ్ సెక్యూరిటీ అధికారి వెస్లీ, సీఎంఓ అధికారి ఐఏఎస్ సుబ్రహ్మణ్యంలు కూడా వైఎస్ఆర్తో పాటే మరణించారు. వైఎస్ఆర్ మరణించి 10 ఏళ్లైంది. 10 ఏళ్లైనా వైఎస్ఆర్ కుమారుడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాలను మర్చిపోలేదు. వైఎస్ తో పాటే పనిచేసిన ఐఏఎస్ అధికారి సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదరించారు. తన తండ్రితో పాటే ప్రాణాలు కోల్పోయిన సుబ్రహ్మణ్యం కుమార్తె పి సింధు సుబ్రహ్మణ్యంకు లైఫ్ సెటిల్ అయ్యేలా చేశారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గత ఏడాది సీఎంగా బాధ్యతలు తీసుకున్న cm jagan ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఇంటికి పిలిపించారు. సుబ్రహ్మణ్యం కుటుంబ పరిస్థితులపై ఆరా తీసుకున్నారు. 2017లో ప్రభుత్వ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకున్న ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వలేదని సుబ్రహ్మణ్యం కుమార్తె పి సింధు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వివరించారు. వెంటనే cm jagan సింధుకు డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం ఇవ్వాలని గత ఏడాది జులైలోనే ఆదేశించారు. అప్పుడు డిప్యూటీ కలెక్టర్గా పోస్టింగ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మళ్లీ పి సింధుకి సంబంధించిన ప్రత్యేక ఉత్తర్వులను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జారీ చేసింది. ప్రస్తుతం డిప్యూటీ కలెక్టర్ ట్రైనింగ్ లో ఉన్న పి సింధు కోసం ప్రత్యేకంగా సూపర్ న్యూమరీ పోస్ట్ ను క్రియేట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
ఈ ఉత్తర్వుల వలన ట్రైనింగ్ పీరియడ్ లో కూడా ఎక్కువ జీతం పొందే అవకాశం ఉంటుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రితో పాటు మరణించిన సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఎంతగా అండగా నిలిచారో చెప్పడానికి ఈ నిర్ణయమే ఉదాహరణ అంటున్నారు ఐఏఎస్ అధికారులు. ys jagan కుటుంబం కష్టాల్లో తమ వెంట ఉండేవారికి ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉంటుందని నిరూపించిందని సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe Dot News.